సహస్రాక్షాయ నమః. సహస్రబాహవే నమః. యజ్ఞాంగాయ నమః. అక్షర్యాయ నమః. మోక్షదాయిన్యై నమః. సువర్ణాయ నమః. సర్వబాహవే నమః. మూలరూపే నమః. అవ్యక్తాయ నమః. సహస్రాక్షాయ నమః. రూపాయ నమః. కరుణాకరాయ నమః. కాలాయ నమః.
ఓం భగవతి మాతాయ నమః.
మేఘాయ నమః.
ఓం భగవతి మాతాయ నమః.
సత్యే నమః.
ఓం భగవతి మాతాయ నమః.
సుహస్తాయ నమః.
ఓం భగవతి మాతాయ నమః.
సుపుత్రాయ నమః.
ఓం భగవతి మాతాయ నమః.
మధుమతాయ నమః. రత్నాంతరాయ నమః. మయూరవాహనాయ నమః. సర్వాయువాహనాయ నమః. వీణాపాంగోత్కటాయ నమః. సుందరాయ నమః. శివాయ నమః. త్రిగుణశక్త్యై నమః. వేదాత్మకాయ నమః. బాలగ్రహనాశక్త్యై నమః. బాలగ్రహరూపిణ్యై నమః. కామరూపిణ్యై నమః. మహిషాసురమర్దిన్యై నమః. కపాలపుత్తరాయ నమః. ఓం ప్రీత్యాయ నమః. వీరివిక్రమాయ నమః. పురాణపురుషాయ నమః. మహాబలాయ నమః. మహాబలాయ నమః. రోగనాశక్త్యై నమః. మృగలోచనాయ నమః. నానాగృహారకాయ నమః. అంధాయ నమః. అంబాయ నమః. కులవిద్యాయ నమః. కులపూజితాయ నమః. సర్వగ్రహరూపిణ్యై నమః.
వేదాంతవేద్యాయై నమః.
ఓం భగీరథి మాతాయ నమః.
ఓం మంత్రకృతే నమః.
ఓం భగీరథి మాతాయ నమః.
శ్రీకారాయై నమః.
ఓం భగీరథి మాతాయ నమః.
అక్షరాయై నమః.
ఓం భగీరథి మాతాయ నమః.
బ్రహ్మవారిణ్యై నమః.
ఓం భగీరథి మాతాయ నమః.
విద్యాయై నమః.
ఓం భగీరథి మాతాయ నమః.
శాంతాయై నమః.
ఓం భగీరథి మాతాయ నమః.
వేదచికిత్సాయై నమః. మనోతిరాయై నమః. కాళికాయై నమః.
ఓం భగీరథి మాతయే నమః.
సువర్ణాయై నమః.
ఓం భగీరథి మాతయే నమః.
సువర్ణవర్ధిన్యై నమః.
ఓం భగీరథి మాతయే నమః.
ఓంకారబీజాయై నమః.
ఓం భగీరథి మాతయే నమః.
అక్షబంధనాయై నమః.
ఓం భగీరథి మాతయే నమః.
భవవిమోచనాయై నమః.
ఓం భగీరథి మాతయే నమః.
బంధమోచనాయై నమః.
ఓం భగీరథి మాతయే నమః.
మహానాశన్యై నమః.
ఓం భగీరథి మాతయే నమః.
సంహారకారిణ్యై నమః.
ఓం భగీరథి మాతయే నమః.
హేమలీలాయ నమః.
ఓం భగీరథి మాతయే నమః.
మహాపారాయణాయ నమః.
ఓం భగీరథి మాతయే నమః.
విద్యాయై నమః.
ఓం భగీరథి మాతయే నమః.
సంహారాయ నమః.
ఓం భగీరథి మాతయే నమః.
ధారణ్యై నమః.
ఓం భగీరథి మాతయే నమః.
వీరాయ నమః.
ఓం భగీరథి మాతయే నమః.
లోకపాలాయ నమః.
ఓం భగీరథి మాతయే నమః.
అనంతాయ నమః.
ఓం భగీరథి మాతయే నమః.
అనంతతేజస్యై నమః.
ఓం భగీరథి మాతయే నమః.
లోకనాథన్యై నమః.
ఓం భగీరథి మాతయే నమః.
ధాన్యవత్యై నమః.
ఓం భగీరథి మాతయే నమః.
సర్వవర్ణమూర్తయే నమః.
ఓం భగీరథి మాతయే నమః.
సర్వధర్మప్రియసిద్ధయే నమః.
ఓం భగీరథి మాతయే నమః.
బ్రాహ్మణ్యై నమః.
ఓం భగీరథి మాతయే నమః.
రుద్రాయై నమః.
ఓం భగీరథి మాతయే నమః.
నిత్యాయై నమః.
ఓం భగీరథి మాతయే నమః.
అపరాజితాయై నమః.
ఓం భగీరథి మాతయే నమః.
సమస్త జగదాధరాయై నమః.
ఓం భగీరథి మాతయే నమః.
ఓంకారాయై నమః.
ఓం భగీరథి మాతయే నమః.
యోగయుక్తాయై నమః.
ఓం భగీరథి మాతయే నమః.
యోగిగమ్యాయై నమః.
ఓం భగీరథి మాతయే నమః.
గోవర్ధనవరదాయిన్యై నమః.
ఓం భగీరథి మాతయే నమః.
యోగిన్యై నమః.
ఓం భగీరథి మాతయే నమః.
ఏమా పసుపు కుంకుమ వేసి అందరూ రావాలి. ఇంకా ఎవరైనా ఉంటే తీసేయాలి. పూజ పరిసమాప్తి అయిపోతుంది. ఎవరైనా ఉన్నారా?
మయూరరథవాహనాయై నమః.
ఓం భగీరథి మాతయే నమః.
శాంత్రే నమః.
ఓం భగీరథి మాతయే నమః.
సత్యాయ నమః.
ఓం భగీరథి మాతయే నమః.
మహాభారతసాగరాయై నమః.
ఓం భగీరథీ మాతయే నమః.
నిత్యాకర్షణాయ నమః.
ఓం భగీరథీ మాతయే నమః.
పూర్ణాయ నమః.
ఓం భగీరథీ మాతయే నమః.
పూర్ణ్యే నమః.
ఓం భగీరథీ మాతయే నమః.
పూర్ణధరాయ నమః.
ఓం భగీరథీ మాతయే నమః.
ఆయ నమః.
ఓం భగీరథీ మాతయే నమః.
లోకనాశన్యే నమః.
ఓం భగీరథీ మాతయే నమః.
ఓంకారాయ నమః.
ఓం భగీరథీ మాతయే నమః.
ఓంకారాయ నమః.
ఓం భగీరథీ మాతయే నమః.
ఓం అమృతాయ నమః.
ఓం భగీరథీ మాతయే నమః.
రామేయాయ నమః.
ఓం భగీరథీ మాతయే నమః.
శివాయ నమః.
ఓం భగీరథీ మాతయే నమః.
శూలధారిణ్యే నమః.
ఓం భగీరథీ మాతయే నమః.
శ్రీకారాయ నమః.
ఓం భగీరథీ మాతయే నమః.
ఏకమాత్రాయ నమః.
ఓం భగీరథీ మాతయే నమః.
ఓంజయాయ నమః.
ఓం భగీరథీ మాతయే నమః.
పురాణపురుషాయ నమః.
ఓం భగీరథీ మాతయే నమః.
మంగళాయ నమః.
ఓం భగీరథీ మాతయే నమః.
లోకనాశన్యే నమః.
ఓం భగీరథీ మాతయే నమః.
నిత్యవర్ధిన్యే నమః.
ఓం భగీరథీ మాతయే నమః.
శ్రీకారాయ నమః.
ఓం భగీరథీ మాతయే నమః.
భక్తవారిణ్యే నమః.
ఓం భగీరథీ మాతయే నమః.
నవగ్రహరూపిణ్యే నమః.
ఓం భగీరథీ మాతయే నమః.
నాగగ్రహరూపిణ్యే నమః.
ఓం భగీరథీ మాతయే నమః.
శ్రీకాంతకాయ నమః.
ఓం భగీరథీ మాతయే నమః.
వామదేవాయ నమః.
ఓం భగీరథీ మాతయే నమః.
విరూపాక్షాయ నమః.
ఓం భగీరథీ మాతయే నమః.
విరూపవర్ధినే నమః.
ఓం భగీరథీ మాతయే నమః.
మానసాయ నమః.
ఓం భగీరథీ మాతయే నమః.
మానసరూపిణే నమః.
ఓం భగీరథీ మాతయే నమః.
మనోవృత్యాయ నమః.
ఓం భగీరథీ మాతయే నమః.
మానసాయ నమః.
ఓం భగీరథీ మాతయే నమః.
శంకరాయ నమః.
ఓం భగీరథీ మాతయే నమః.
నాకాయ నమః. లోకవాసిన్యే నమః.
ఓం భగీరథీ మాతయే నమః.
శ్రీకాయ నమః.
ఓం భగీరథీ మాతయే నమః.
లోకగ్రహరూపిణ్యే నమః.
ఓం భగీరథీ మాతయే నమః.
నిత్యాకర్షణాయ నమః.
ఓం భగీరథీ మాతయే నమః.
సత్యదామోదరాయ నమః.
ఓం భగీరథీ మాతయే నమః.
దేవమయాయ నమః.
ఓం భగీరథీ మాతయే నమః.
వల్లభాయ నమః.
ఓం భగీరథీ మాతయే నమః.
సర్వమంగళాయ నమః.
ఓం భగీరథీ
వేదప్రియాయ నమః.
ఓం భగీరథి మాతే నమః.
వేదవర్ధన్యే నమః.
ఓం భగీరథి మాతే నమః.
మంగళదేవ్యే నమః.
ఓం భగీరథి మాతే నమః.
వేదదేవాయ నమః.
భగీరథి మాతే నమః.
పురుషాయ నమః.
ఓం భగీరథి మాతే నమః.
విద్యాయ నమః.
ఓం భగీరథి మాతే నమః.
ఈశ్వరాయ నమః. ఈశ్వరాయ నమః.
ఓం భగీరథి మాతే నమః.
ఓం దేవదేవాయ నమః.
ఓం భగీరథి మాతే నమః.
లక్ష్మీపుత్రాయ నమః.
ఓం భగీరథి మాతే నమః.
కుమారసాగరాయ నమః.
ఓం భగీరథి మాతే నమః.
విద్యాయ నమః.
ఓం భగీరథి మాతే నమః.
త్రయవచ్చిదాయ నమః.
ఓం భగీరథి మాతే నమః.
భూతమాత్రే నమః.
ఓం భగీరథి మాతే నమః.
భూతధారణ్యే నమః.
ఓం భగీరథి మాతే నమః.
భూతేశాయ నమః.
ఓం భగీరథి మాతే నమః.
ధారణ్యే నమః.
ఓం భగీరథి మాతే నమః.
మధ్యగతాయ నమః.
ఓం భగీరథి మాతే నమః.
లోహితాసుభవాయ నమః.
ఓం భగీరథి మాతే నమః.
రుద్రాయ నమః.
ఓం భగీరథి మాతే నమః.
లక్ష్మీపుత్రాయ నమః.
ఓం భగీరథి మాతే నమః.
ధరాయ నమః.
ఓం భగీరథి మాతే నమః.
మహాలక్ష్మ్యాయ నమః.
ఓం భగీరథి మాతే నమః.
శ్రీ మహాలక్ష్మీ మహాకాళీ దేవతాభ్యో నమః.
ప్రసాదం
ఈరోజు ప్రసాదం తెచ్చి తాగగలమమ్మా. నైవేద్యం
బాబా కట్టుకున్న వాళ్ళందరూ వచ్చి పూజారి ఇద్దరు ఉండండి.
ముగ్గురు కమ్మలకు మొదటమ్మ మన హరిగిరి కొండపై వెలసిన మన భగీరథి అమ్మ. మరి మన భగీరథి అమ్మవారు
ఆరుతి ఇంకా.
ఉత్తరాంధ్రలోనే విజయవాడ కనకదుర్గ అమ్మవారి అంత ప్రభావం గల తల్లి మన భగీరథి అమ్మ. మరి ఈ భగీరథి అమ్మ ఆలయం స్వయంభూ, ఎవరు ప్రతిష్ఠించారన్నది మనకు తెలియదు. స్వయంగా దేవతలే ఇక్కడ స్వయంగా ఆ తల్లిని ప్రతిష్ఠించారని ప్రతీతి.
అయితే అంతటి చరిత్ర గల ఈ తల్లి విజయవాడలో కృష్ణానది ఒడ్డున కనకదుర్గమ్మ కొలువైతే మన శారదా నది ఒడ్డున ఈ కొండపై హరిగిరి కొండ, ఈ కొండపై కూడా మరి శ్రీ మహావిష్ణువు పాదము మొలతాడు కూడా ఉంది. చాలా మంది కొండపైకి వెళ్ళిన వాళ్ళు చూసి ఉండి ఉంటారు. అంతటి ప్రాధాన్యత గల ఈ కొండ ఒక శక్తి క్షేత్రం. మన అమ్మవారు వెలిసిన తరువాయి ఈ పరిసరాలన్నీ ఎంతో పాడి పంటలతో, పశు సంపదలతో ఎంతో ప్రాధాన్యతను సంతరించుకొని ఈ చుట్టుప్రక్కల ప్రజలందరూ చక్కని సుఖశాంతులు అనుభవిస్తూ చక్కని జీవనాన్ని, వ్యవసాయమే ప్రాధాన్యతగా జీవనాన్ని కొనసాగిస్తూ అమ్మవారిని ఎప్పటి నుండో మన సనాతన ధర్మం నుండి వెలిసిన అమ్మవారు, ఈ అమ్మవారిని మనం పూజించుకుంటూ నిత్యం ఉంటాం. నవరాత్రుల్లో శరన్నవరాత్రుల్లో భాగంగా మనం అమ్మవారిని దుర్గాదేవి రూపంలో మనం చూస్తూ మనం ఈ శరన్నవరాత్రులు చేసుకోవడం అనేది మన పూర్వీకులు ఆనవాయితీగా మనకి మనకి అందించిన మహాభాగ్యం. మరి ఈ తల్లి దేదీప్యమానంగా ఇప్పటి వరకు అభివృద్ధి చెందుతూ మరి ఉంది. మరి మరి అలా అభివృద్ధి చెందుతూ చెందుతూ ఎండోమెంట్ వారు వారి తాలూకా ఆధీనంలో ప్రస్తుతం ఉన్నా సరే ఈ ప్రాంతీయ భక్తులు నిత్యం కూడా మరి దర్శనాలు చేసుకోవడం, ఇక్కడ ప్రతి శుక్రవారం వర్షం వచ్చినా వానొచ్చినా ఏదొచ్చినా సరే భగీరథి అమ్మవారి కోవిల్లో ఎనిమిది గంటల నుండి పది గంటల వరకు కూడా శ్రీ శ్రీ భగీరథి భజన మండలి గత ముప్పై సంవత్సరాల నుండి మరి ఎప్పుడు నిత్యం ఆ తల్లిని ప్రతి శుక్రవారం భజన కార్యక్రమం నిర్వహిస్తూ ఉండడం జరుగుతుంది. మరి ఇక్కడ ఆస్థాన మరి పంతులుగా కుక్కర్ల వెంకటేశ్వరరావు గారు మరియు అతనికి సహాయకులుగా శరణం సత్యనారాయణ భవానీ గారు మరి మనందరి చేత కూడా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మరి ఈ ప్రతి సంవత్సరం కూడా మనం ఒక ఉత్సవ కమిటీ అనేది ఎన్నుకోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం మరి ఉత్సవ కమిటీ చైర్మన్గా భీమ్శెట్టి ఆది గణేష్ అతను మరి చైర్మన్గా ఉన్నారు ఈ సంవత్సర కాలానికి. జై భవానీ, జై జై భవానీ. ఈ విధంగా అమ్మవారి దైదీప్యమానంగా అభివృద్ధి చెందుతూ ఉంది. జై భవానీ.
నేను చెప్తాను. ఇప్పుడు ఇప్పుడు మన ఈ ఆలయానికి ముందు పునాది వేసింది ఎవరు అంటే కీర్తిశేషులు భీశెట్టి జగ్గారావు నాయుడు గారు.
భీమిశెట్టి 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 జగ్గారావు గారు
భీమిశెట్టి జగ్గారావు నాయుడు గారు ఇక్కడ ఎప్పుడూ పది రోజులకి ఒకరోజు దసరా నాడే ఈ సంబరం చేసేవారు. అలాంటప్పుడు నా ఇరవై నాలుగో సంవత్సరంలో ప్రాయంలో ఆ జగ్గారావు గారు, అదే జగ్గారావు గారు నాకు నుంచి పంతులు గారు ఈ కోవిల ప్రభావితం మీ చేత్తో చేస్తే తప్పకుండా ఈ ప్రభావితం అవుతుంది, తొమ్మిది రోజులు పూజ చేయించండి అని అంటే అప్పుడు కంకణం కట్టి పూజ చేసేవాళ్ళం.
ఐదుగురు భవానీ ప్రారంభమైంది.
ఐదుగురు భవానీలు. ఆ ఐదుగురు భవానీలతో పూజ చేస్తే మధ్యలో ఐదు పాములే వచ్చాయి. ఐదు పాములు వస్తే ఎవడు టిఫిన్ బాక్స్ పెట్టాడు మెట్ల మీద పారిపోయాం. అలాగే కొన్నాళ్ళకి మాలలు ధరించేవాళ్ళం, కంకణాలు అయిపోయి మాలలు. అలాగే ప్రభావితం అయ్యి ప్రతి సంవత్సరం ఇంచుమించు సుమారు ముప్పై సంవత్సరం ముప్పై సంవత్సరాలు ముప్పై నలభై సంవత్సరాలు బట్టి ఈ పూజ అమ్మవారు చేస్తుంది. మరి పరిసర ప్రాంత పురోహితుని నేను హరిపాలెం, అందలాపల్లి, కొండకర్ల, ఉప్పవరం, మల్లవరం, నరేంద్రపురం ఈ గ్రామాలకు పురోహితం చేస్తూ ఈ అర్చకత్వం చేస్తూ అమ్మవారికి సేవ చేస్తూ మాలాధారణకు కానీ మాల విసర్జనకు కానీ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా సౌకర్యంతో చేస్తున్నాం. కాబట్టి అందరూ కూడా ఎవరైతే కోరుకుంటారో వాళ్ళకి గుండం సంబరం కూడా దసరా నాడు దేదీప్యంగా జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి ఈ అమ్మవారిని సేవించుకుని కృతజ్ఞతలున్నారు. జై భవాని.
పొలాల మహోత్సవం పొలాల మహోత్సవం కూడా అయితే చిన్న అయితే చిన్న చరిత్ర అది అట్టట్ట మాట ఏంటంటే, అంటే పెద్దలు చెప్పింది ఏ విషయం అంటే, కసింకోట జమీందారు గారు బ్రిటిష్ వారి హయాంలో
జై భవాని.
తిమ్మరాజుపేటలో తోటాల్లో నీలుమందు ఫ్యాక్టరీ నిర్మాణం చేస్తుంటే ఆ నీలుమందు ఫ్యాక్టరీకి చిమ్నీస్ కడుతుంటే ఆ చిమ్నీస్ నిలబడటం లేదు. కారణం ఏంటి? చిమ్నీలు నిలబడటం లేదు. అప్పుడు నీలుమందు ఫ్యాక్టరీలే ఉండేవి. ఎందుకు ఇది అవటం లేదు ఆయన చింతిస్తూ అలా రెండు మూడు సార్లు కట్టడం అవి పడిపోవడం జరుగుతుంది. అతను చింతిస్తూ నిర్మాణం ఆఫ్ చేశాడు. ఒకరోజు అమ్మవారి కల్లోకి వచ్చి, నేను ఆవలో నేను ఒక మళ్ళలో ఉన్నాను, నేను ఆవలోంచి నీటిలోంచి బయటికి తీసుకొచ్చి ఆ కొండపైనే నా నిర్మాణం గుడి నిర్మాణం చేస్తే ఈ చిమ్నీస్ నిలబడతాయి అని ఆ కసింకోట జమీందారు గారి కల్లో అమ్మవారు చెప్పినట్టు అతను అమ్మ ప్రాంతంలో అతను కల్లోకి వచ్చిన ప్రాంతంలో అతను చూసి చూసి అప్పుడు చూసేసరికి అమ్మవారు ఆ నీటిలో ఉంటే దోన్ల మీద వెళ్ళి ఆ అమ్మవారిని బయటికి తీసుకొచ్చి ఇక్కడ స్థాపించి గుడి, చిన్న గుడి, మాకు తెలిసేసప్పటికే చిన్న గుడి, పా పాకు ఉండేది, పందిరి ఉండేది అప్పుడు.
ఇక్కడ ఉంది. ప్రతిష్టాపన చేశారు.
ఆ ఎదర ఇంక ఏమి ఏమి మెట్లు అవి ఇవి ఇవి ఏమి ఉండేవి కాదండి. అయితే అతను నిర్మాణం చేసి అప్పుడు ఆ నీమందు ఫ్యాక్టరీ చిమ్నీస్ నిర్మాణం చేస్తే చిమ్నీస్ రెండు కూడా నిలబడి తిమ్మరాజుపేట జంక్షన్లో నీల్బంది ఫ్యాక్టరీ, తోటాడలో కూడా ఆ నీల్బంది ఫ్యాక్టరీ, తోటాడలో నీల్బంది ఫ్యాక్టరీ చిమ్నీ ఇప్పటికీ ఉంది. తిమ్మరాజుపేటలో అది కొన్ని కారణాల చేత పడిపోయింది. అప్పటి నుండి దేదీప్యమానంగా అప్పుడు భీమశెట్టి జగ్గారావు గారు మార్గం అది ఏమీ లేదు, మెట్లు అయ్యి నిర్మాణం చేయమంటే అప్పుడు తొరాయి ముసిలి అనే అతను మొట్టమొదట ఐదు మెట్లు నిర్మాణం చేశారు, ఐదే ఐదు మెట్లు. తర్వాత భీమశెట్టి జగ్గారావు గారు ఒక్కొక్క మెట్టుకి ఇరవై ఐదు ఇరవై ఐదు రూపాయలు అంచనా వేసి చేస్తే జనాలందరూ అంటే భక్తులందరూ ఇస్తే ఇక్కడ వరకు నిర్మాణం జరిగింది. అప్పటికి ఏమీ ఇది లేదు. అప్పుడు తర్వాత ఏంటంటే పప్పల చలపతిరావు గారు ఎంపీగా ఉన్నప్పుడు మనకి
మండపం వచ్చారు, చిన్న మండపం.
ఈ మంటపం ఫైవ్ ల్యాక్స్ ఐదు లక్షల గ్రాంట్ ఇచ్చేస్తే అప్పుడు ఈ మంటపం కట్టడం జరిగింది.
సర్వ బర్మ బర్మ సంఘం.
అంటే మొట్టమొదట దీని మీద చిన్న షెడ్ వేశారు ఎవరు, బర్మా బర్మా కాంతిక సంఘం అని హరిపాలెం అందలపల్లి వాళ్ళు కూడా బర్మా వెళ్ళి అక్కడ స్థిరపడి వచ్చిన వాళ్ళు, వాళ్ళందరూ డబ్బులు వేసుకుని వేశారు. ఆ తర్వాత ఇది ఉంది. తర్వాత తర్వాత నిర్మాణంలో మన అందరికీ తెలిసిందే ఇదంతా. ఆ ఈ గ్రిల్స్ భీమశెట్టి జగ్గారావు గారి ఫ్రెండ్ ఆకులప్పారావు అంటారు, కొంత అలప్పారావు గారు, అతను సహాయ సహకారాలతో ఇక్కడ ఈ మంటపం ఉండేది, దీనికి గ్రిల్స్ ఇనుప గేట్లు నిర్మాణం అది జరిగింది. ఆ నిర్మాణం జరిగినప్పటి నుండి మొట్టమొదట ఐదుగురితో ప్రారంభించాం.
నవరాత్రి పూజలు ఆ పంతులు గారి టైంలో, మేము డిగ్రీ చదువుకునే టైంలో ఐదుగురు ఐదుగురు ఆ ఐదుగురింటి ఆ తర్వాత అప్పుడు ఓన్లీ కంకణం కట్టేవారు పంతులు గారు. తర్వాత మాలాధారణ అనేది ఎనభై నుండి ప్రారంభమైంది. పంతొమ్మిది అలా మా మాలాధారణ దేదీప్యమానంగా మల్లేశ్వరరావు పంతులు గారు కూడా ఇక్కడికి రావడం, అతను తర్వాత శాఖ పంతులు గారు కూడా చాలా చక్కగా హోమాలు అవి.
ఈ గుడి రెండు వేలు కట్టారు కదా గుడి రెండు వేలు కట్టారు కదా గుడి రెండు వేలు రాసింది అక్కడ శంకుస్థాపన ముందు
అది ధ్వజస్తంభం దినదినంగా అలాగా అభివృద్ధి చెందుకుంటూ వచ్చింది.
పంపిస్తాం మాకు.
అయితే ఇంకొక విశేషం ఏంటంటే మనకి ఇక్కడ శివలింగం ఉంది. ఈ శివలింగం బ్రహ్మ ఈ శివలింగం మీద బ్రహ్మసూత్రం లిఖింపబడి ఉంది. అంటే బ్రహ్మసూత్రం లిఖింపబడి ఉన్న శివలింగానికి మనం పూజ చేయడం అంటే అక్కడికి వెళ్ళి హరిహర మహాదేవ శంభో శంకర నమస్కారం చేసుకుంటే చాలు, కోటి లింగాలను అర్చించినట్టు. అటువంటి మరి విశిష్టత గల శివలింగం ఇక్కడ ఉంది. అది మీద బ్రహ్మసూత్రం లిఖించబడి ఉంటుంది. చాగంటి కోటేశ్వరరావు గారు మీరు వాట్సాప్లో వచ్చి వినే ఉంటారు. ఆ శివలింగం తాలూకా ప్రాధాన్యత గురించి ఎంత గొప్పగా చెప్పాడంటే శివపురాణంలో రాయబడి ఉంది ఆ పవిత్రత గురించి. అంటే మనం ఎవరైనా సరే దోషి నీళ్ళు ఆ శివలింగం మీద వేస్తే చాలు, మన జన్మ తరించినట్టే. అటువంటి శివలింగం ఆ ఈ పక్కనే ఉంది.
ఎక్కడ ఉంది?
అక్కడ ఉండేది ఎండలోను వానలోనూ ఉందని స్వయంగా నేను నా భార్య కింది నుండి సిమెంట్ ఇసుక ఇటుక ఎవరిని కూలీ పెట్టకుండా మేమే మోసి ఆ నిర్మాణం చేయడం జరిగింది. ఆ టైంలో పెద్ద పాము కూడా వచ్చి మమ్మల్ని చూసి పాము అలాగా, అంటే నేను అమ్మవారి కోవిల్లో ఉండి చెప్తున్నాను వాస్తవాలు, ఎందుకంటే మన మాలాధారంలో ఉన్నాం. మమ్మల్ని చూసి ఆ పాము అలాగా వంగిపోయింది అంతే. మేము దండం పెట్టుకొని మా పని మేము కానిచ్చాం, నిర్మాణం చేసాం, ఇంకా డెవలప్ చేద్దాం అనుకున్నాం. అయితే ఇటువైపు మారుద్దాం అనేసి మా కమిటీ వారు అనేసరికి మేము ఎంతవరకు చేసామో సో ఎండ ఎండ వర్షంలో ఉంది అనేసి ఆ స్వామికి నిర్మాణం చేసి అక్కడితో ఇచ్చేసాం. మధ్య ఎనభై లక్షలు కూడా గ్రాంట్ శాంక్షన్ అయ్యింది. ఉపమంటపం, ప్రాకార మంటపం, ఉపమంటపం అంటారు. దానిపైన నవదుర్గలు విగ్రహాలు అవి వస్తాయి త్వరలో. అవి కూడా అవి కూడా ఎంపీ భీమిశెట్టి సత్యవతి గారు ఆవిడ సహాయ సహకారాలతో ఆ గ్రాంట్, అంటే మనం మ్యాచింగ్ గ్రాంట్ మనం పదమూడు లక్షలు కట్టడం జరిగింది. ఎనభై లక్షలు శాంక్షన్ అయింది. త్వరలో ఆ తల్లి కరుణుంటే ఆ నిర్మాణం కూడా త్వరలో అయిపోద్ది. మనం నిష్ఠా నియమాలతో కానీ ఆ తల్లిని కొలిసేటట్టయితే మరి అంతా ఇంత మహిమ గల తల్లి కాదు ఆ తల్లి. అంటే చెప్పడానికి మాటలు రావు.
జై భవాని, జై భవాని, జై జై భవాని.
జై భవాని.
అమ్మ కరుణుంటే అన్నీ ఉన్నట్టే.
శివలింగం స్వామి. ఓం నమ శివాయ, క్లీ నమ శివాయ, ఓం క్లీ నమ శివాయ, ఓం నమ శివాయ. మాతా అభిషేకం చేసి
రోజు రా.
అలా. ఏ మాత బంద ऐसा नहीं नहीं निकालना माता, नहीं निकालना.
ఎలా?
అభిషేకం చేస్తారా స్వామి?